Welcome to VVB 9 News channel. ముందుగా VVB 9 news channel ప్రేక్షకులకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట ఘనంగా గ్లోబల్ హ్యూమన్ రైట్స్ అవేర్నెస్ అసోసియేషన్ రీజనల్ చైర్మన్ వల్లాపురపు వెంకటబాబు అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు. వివిధ హోదాల్లోని మహిళలు మరియు డివిజనల్ లీగల్ అడ్వైజర్ జూనెబోయిన శ్రీనివాసరావు మాట్లాడుతూ, గ్లోబల్ హ్యూమన్ రైట్స్ అవేర్నెస్ అసోసియేషన్ గత 5 సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో ఏర్పాటు నుండి అనేక కార్యక్రమాలు, చైతన్యవంతం అయినటువంటి నిర్మాణాత్మకమైన కార్యక్రమాలు నిర్వహించడం ఆనందదాయకం. అది వరవడితో మున్ముందు కూడా అనేక ఉద్యమాలు, కార్యక్రమాలు నిర్వహించాలని వారు కోరారు. సంస్థ వ్యవస్థాపకులు కాసాల కోశయ్య వారి సూచనలు, సలహాలు పాటిస్తూ వారి ఆశీస్సులతో ఈ ప్రాంతంలో కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని రీజనల్ చైర్మన్ వల్లాపురపు వెంకట బాబు అన్నారు.
అది ఎందుకంటే చిన్నతనం నుంచి ముసలోళ్ళు అయ్యే వరకు కూడా మహిళలు ప్రతి విషయంలో చాలా బాధ్యతగా ఉంటారు. ఎంపవర్ చేయడానికి కానీ, ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవడానికి కానీ మహిళలు చిన్నవాళ్ళని లేదు, పెద్దవాళ్ళని లేదు, అందరూ ఒక మంచి ఎగ్జాంపుల్ అని నేను అనుకుంటాను. కాబట్టి ఇట్లా సన్మానించాలని కానీ, గౌరవించాలని కానీ ముందు ఆలోచన మీకు వచ్చినందుకు చాలా thanks అండి. అలానే నాకు
లేదు లేదు, మా ఇంట్లో మాట్లాడుతున్నాను.
సర్వోదయం సర్కిల్ నుంచి ప్లస్ ఈ నైన్త్ వార్డు, ఎనిమిదో వార్డుకి మేము ఆశా వర్కర్గా పనిచేస్తున్నాము. మీకు ఏ టైంలో అయినా, ఏ అర్ధరాత్రి ఏ టైంలో అయినా, ఏ ఇష్యూస్ ఉన్నా మాకు కాల్ చేయొచ్చు. ఇంతకన్నా మేమేం చెప్పలేము. పద్మావతి దగ్గర మా నంబర్ ఎప్పుడూ ఉంటుంది. ఇంకా అసలు మాకు మాటలు కూడా రావట్లేదు కానీ
మేడం, మేడం, మహిళా దినోత్సవం.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి అందరికీ. వర్క్ అయితే చేయగలం కానీ మేము ఇలా మాట్లాడలేము.
వేదిక అలంకరించిన పెద్దలకి, వాళ్ళందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు మహిళలను ఉద్దేశించుకొని సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది మహిళా దినోత్సవం అని చెప్పి చాలా మంది అనుకుంటారు. కానీ మహిళలకు ఎప్పుడూ మహిళా దినోత్సవం ఉంటుంది కంపల్సరీ. ఎక్కడైనా ముందు మహిళలే ఉంటాం, ఏ కార్యక్రమానికైనా దేనికైనా. మరి ఇటువంటి అవకాశాన్ని, ఇంత మంచి ప్రోగ్రామ్ని మన కోసం వెచ్చించి వాళ్ళ టైం కూడా వినియోగించి మన దగ్గరికి వచ్చి ఇది ఏర్పాటు చేసినందుకు అందరూ సంతోషించాలి. ఈ విషయంలో ఆనందంగా కూడా ఉండాలి. వాళ్ళకి సపోర్ట్గా ఏ విషయానికైనా పిలిచిన వెంటనే ఫోన్ చేస్తే స్పందించి, ఏదైనా కార్యక్రమం ఉన్నప్పుడు మనవంతు మన చేతనైన సహాయాన్ని చేసి ఈ కార్యక్రమంలో ఉండాలని కోరుకుంటున్నాను నేను. అయితే ఇప్పుడు మహిళలకి చాలా మంది మహిళలు బయటికి రావడానికి చాలా మంది భయపడుతున్నారు. బయటికి వచ్చి వర్క్ చేసే మహిళలు కూడా పబ్లిక్ లోకి వచ్చినప్పుడు మాట్లాడాలంటే తెలియని భయం. ఆ భయాన్ని పోగొట్టి ధైర్యంగా ఒక
మేము మా వంతు సహాయం మేము చేస్తామని ఈ విధంగా అందరికీ మాటిస్తున్నాం. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నేను అనపర్తి వెంకట పద్మావతి గారిని మాట్లాడుతున్నాను.
చేసిన పెద్దలందరికీ పేరు మహిళలందరికీ కూడా ముందుగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే నేను అందరినీ పిలిచిన వెంటనే మీరందరూ వచ్చి ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎట్లాగా మహిళ అంటే ఈరోజు ప్రత్యేకంగా చాలా మంది చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి ఇబ్బందులు ఎన్నో ఎదుర్కొంటా ఉన్నారు. ఇక నుంచి కూడా మీరు కూడా మహిళగా అంటే ఏదో యుద్ధాలు చేయమని అలా అని కాదు, మిమ్మల్ని మనల్ని మనం రక్షించుకోవాలి. ఇప్పటి పరిస్థితిని బట్టి కూడా మనల్ని మనల్ని రక్షించుకోవాలి. అలా రక్షించుకునే ఇదిగా మనం ప్రయాణం చేయాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
ఇప్పుడు దాకా హెరాస్మెంట్ అనమాట, ఫోన్లు చేయడం. నందిగామ, చందర్లపాడు, కంచికచర్ల, వీర్లపాడు, జగ్గయ్యపేట, పెనగంజిపల్లి, వత్సవాయి ఈ 7 మండలాలకి డివిజన్ అధ్యక్షులుగా గోనెల పద్మావతి గారు, వారిని కూడా వారి
మహిళా దినోత్సవం అందరికీ నమస్కారం. ఒక రోజు ముందుగా చేస్తున్నందుకు మాకు రేపు వేరే మెప్మా ఆఫీసులో ప్రోగ్రాం ఉంది కాబట్టి చేస్తున్నాం. మా గొప్ప మేము చెప్పుకోకూడదు కాబట్టి మానవ హక్కుల సంఘం తరపు నుంచి ముందుకు మూలస్తంభం అబ్బాయి తమ్ముడు కాబట్టి తను ముందుండి చెప్తా ఉంటాడు, నేను చేస్తాను. ఇంకా అంతకన్నా ఎక్కువ తెలియదు.
వర్గానికి లీగల్ అడ్వైజర్గా అన్నగారు ప్రతిపాదించారు మిత్రుల్ని, వారిని కూడా ఈ హ్యూమన్ రైట్స్ గురించి చిన్న సందేశం వస్తుంది.
మొదటగా మా గురువు గారు భువనగిరి శ్రీనివాసరావు గారు, నేను రీజనల్ డైరెక్టర్ మిత్రులకి అలాగే యూనియన్ కూడా శుభాంజలి. నా పేరు బాలు, నేను జూనియర్గా పనిచేస్తాను. ఇంకో విషయం ఏంటంటే మీ అందరూ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళలు అంటే మగవాళ్ళు శారీరకంగా దృఢంగా ఉంటారు, కానీ మహిళల విషయంలో ఏంటంటే మానసికంగా దృఢంగా ఉంటారు.
నిజం, ఇది నిజం.
నిజాలు చెప్పాలి.
కాబట్టి మీకు ఏంటంటే మానసికంగా మీరు చాలా దూరంగా ఉంటారు కాబట్టి మీరు కొంతమందినే బయటకు వచ్చారు, మీరు సర్వీస్ చేస్తున్నారు. చాలా మంది కూడా ఇంకా గృహిణులు ఉండి తల్లులు వాళ్ళు చాలా మంది ఉన్నారు. మిమ్మల్ని చూసి చాలా మంది కూడా బయటికి రావాలి. అలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ మీరు చాలా చేయాలి. ఇందాక మేడం గారు చెప్పారు, ఫోన్లకు అంకితమై చాలా మంది జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. ఆ ఫోన్లకి అవాయిడ్ అయ్యేటట్టు కొన్ని ఇంకా ముందున్న రానున్న రోజుల్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయాలని, ఇంకా ఈ హ్యూమన్ రైట్స్ ఇంకా ముందు ముందుకెళ్ళి ఇంకా అనేకమైన కార్యక్రమాలు చేయాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నా. ఈ అవకాశం.
మా అందరికి ఆప్తులు పెద్దవాడు వెంకట్, నువ్వు చెయ్యి నేను అనుకుంటానంటాడు. అంటే అదే ధైర్యంతో మేము ఏ కార్యక్రమం చేస్తూ ఉంటాం. మా అన్న జోసా గారు ఈ కార్యాలయంలో కూడా మనకి హ్యూమన్ రైట్స్తో పాటు ఆర్టీఐ సమాచార హక్కు చట్ట కేంద్రం కూడా ఉంటుందండి. తిరుమల తిరుపతి దేవస్థానం అంటే టీటీడీ కార్యాలయం కూడా. తిరుమల తిరుపతి దేవస్థానం అంటే మేము ఎక్కడైనా ఎస్సీ ఎస్టీ ఏరియాలో కనుక మీకు దేవాలయం కావాలంటే 10 లక్షల రూపాయలతోటి తిరుమల తిరుపతి దేవస్థానం డబ్బుతో దేవాలయాలు కడుతూ ఉంటానండి నేను. ఇక్కడ మన దగ్గరలో ముఖ్యాల్లో అర్జున వాళ్ళు కట్టాం. ఇక్కడ తక్కిలపాడు కూడా రామాలయం, అన్నవరం, ఇలా కొనకంచెల వెంకటేశ్వర స్వామి గుడి, అట్లనే మన వత్సవాయి మండలంలో కూడా కాకరాయలు కూడా రామాలయం నిర్మాణం చేశారు.